హలో, నమస్తే, సలాం వాలేకుమ్. మీ అందరికీ మన Vahrehvah వంటలకు స్వాగతం. మరి ఈరోజు మీకోసం ఒక స్పెషల్ డిష్, ఇది పన్నీర్ టిక్కా, కానీ కొంచెం మొగలాయి, కొంచెం సూఫియానీ స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నాను. అంటే కొంచెం తెల్లగా ఉండే మసాలా ఏదైతే ఏముంటుందో ఇందులో మనం పాలు అనేది ఎక్కువగా వాడతాం. అంటే పాలు మనం పెరుగు రూపంలో వడగట్టి దాన్ని హంగ్ కర్డ్ అంటాం, అది వాడతాం. అలాగే పన్నీర్ వాడతాం, అది కూడా పాలతోటే చేస్తాం కదా. లాస్ట్లో కొంచెం పైన బటర్ వెన్న వేస్తాం, అది కూడా పాల నుంచి వచ్చిందే కదా. ఈ అన్నీ కలిపిన ఈ అద్భుతమైన కబాబే ముల్తానీ కబాబ్ అని సూఫియానీ స్టైల్లో మీకు చేసి చూపిస్తాను. మరి మనం ఈరోజు చేసే ఈ కబాబ్లో కొంచెం అంత శనగపిండి వాడుతున్నాం. మనకి మార్కెట్లో మనం శనగపిండి అంటే బేసన్ అని చెప్పి మనం పకోడీలకి వాడతాం. అయితే ఆ బేసన్ అయితే ఏంటంటే కొంచెం పచ్చి వాసన ఉంటుంది. మనం పుట్నాల పప్పు అంటాం కదా, అది రోస్టెడ్ శన. దాన్ని కనుక పొడి చేసి మనం ఈ కబాబ్లో వాడుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ఆ పచ్చి వాసన అనేది ఉండదు. ముఖ్యంగా మనం చికెన్ కానీ పన్నీర్ కానీ ఇలాంటి కబాబ్స్ చేసేటప్పుడు ఇలా పుట్నాల పొడి కొంచెం వాడుకుంటే బాగుంటుంది. మీకు కావాలంటే జీడిపప్పు పొడి కూడా ఇందులో వాడుకోవచ్చు. అయితే మన దగ్గర ఈరోజు చూడండి, ఇది కాబూలీ చనా. మనం సాధారణంగా గార్బంజో అని మనం వేరే దేశాల్లో కూడా చూస్తూ ఉంటాం. ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ పక్కన ఉన్న ఈ గ్రీన్ చనా ఏదైతే ఉందో ఇది దేశీ చనా, కానీ పచ్చగా అంటే ఇంకా ఫుల్గా రైప్ అవ్వకముందే ఈ శనగలు తీసేస్తారు. రాజస్థాన్లో అక్కడిక్కడైతే దీన్ని కొంచెం నానబెట్టి మనం సలాడ్లలో కూడా వాడుకోవచ్చు. సో మరి శనగపప్పు చూశారు, రోస్టెడ్ చనా కూడా చూశారు. మరి మనం కబాబ్ ఎలా చేయాలో చూద్దామా? మనం ఇలా పన్నీర్ కబాబ్స్ చేసుకునేటప్పుడు పన్నీరు హోల్ ఫ్యాట్ పన్నీర్ ఉండాలి. అప్పుడప్పుడు మీకు లో ఫ్యాట్ అంటే తక్కువ ఫ్యాట్ ఉన్న పన్నీర్ దొరుకుతుంది, అది వాడకండి. ఎందుకంటే ఈ కబాబ్స్లో అయితే అది రబ్బర్ గట్టిగా అయిపోతుంది. కాబట్టి తినడం కొంచెం తక్కువ తింటే తినండి, కానీ వాడేటప్పుడు మాత్రం హోల్ ఫ్యాట్ పన్నీరే కొనుక్కొని ఇలాంటి కబాబ్స్కి చేయండి. మరి మనం ఇందులో హంగ్ కర్డ్ వాడుతున్నాం. హంగ్ కర్డ్ అంటే ఏంటి? మనం పెరుగుని తీసుకొని ఒక గుడ్డలో కట్టేసుకుంటే ఆ నీళ్ళంతా పోయిన తర్వాత మనకి మిగిలేదే హంగ్ కర్డ్. ఇది మనం వాడడం వల్ల మంచి టేస్టు, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. మీకు ముర్గ్ మలాయ్ కబాబ్ కూడా చేసి చూపించాను. మరి అది చూడాలంటే మన వెబ్సైట్లో వెళ్ళి చూడండి, ఆ రెసిపీ కూడా ఉంది. మరి ముందుగా ఇందులో మనం ఈ హంగ్ కర్డ్ అంటే ఇలా వడగట్టిన పెరుగుని ఇందులో వేసుకుందాం. అలాగే దీంట్లో కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు మాత్రం ఫ్రెష్గా పేస్ట్ వేయండి, బజార్లో దొరికిన జింజర్ గార్లిక్ పేస్ట్ వేయకండి, ఎందుకంటే కొంచెం మంచి వాసన రాదు. అలాగే ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొంచెం అంత జీలకర్ర పొడి, అలాగే ఇందులో కొంచెం అంత షాయి జీరా, మరి కొంచెం అంత కసూరి మేతి పౌడర్, కొంచెం అంత గరం మసాలా పొడి, అలాగే సన్నగా తరిగిన ఉల్లి పొరకలు అంటే స్ప్రింగ్ ఆనియన్ ఉంటుంది కదా, దాన్ని కూడా సన్నగా తరిగి ఇందులో వేస్తే టేస్ట్ అదిరిపోతుంది. సో మరి అదన్నీ కూడా వేసి దీంట్లో కొంచెం అంత మన పుట్నాల పప్పు పొడి, కొంచెం అంత ఉప్పు, నూనె ఇవన్నీ వేసి ఫస్ట్ చక్కగా కలుపుకోండి. ఎందుకంటే ఇందులో పెరుగు అన్నీ ఉన్నాయి కానీ మంచిగా పేస్ట్ లాగా చేసుకుంటేనే ఇది మనం మన కబాబ్కి పట్టించగలుగుతాం. సో మంచిగా కలుపుకున్న తర్వాత అయితే ఇప్పుడు మీరు పన్నీర్ కూడా ఇందులో వేసి వేయచ్చు, కానీ ఆ పన్నీర్ ముక్కలు ఇందులో వేస్తే విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒకవేళ పన్నీర్ సాఫ్ట్గా ఉంటే లాస్ట్లో వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా ఉంటే ఇందులోనే కలుపుకోవచ్చు. కానీ నేను ఈరోజు అయితే మీకు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ఈ రెండు ముక్కలు కూడా వేసి ఫస్ట్ మంచిగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఇలా వుడెన్ స్కీవర్స్ ఉంటాయి కదా, ఈ వుడెన్ స్కీవర్స్లో మనం పెట్టచ్చు. అయితే పన్నీర్ ముక్కలు ఇందులో వేస్తే విరిగిపోతాయేమో అనిపిస్తే మాత్రం నేను చూపించినట్టుగా ఇలా కలిపి మన వుడెన్ స్కీవర్స్కి ఫస్ట్ ఉల్లిపాయ, తర్వాత క్యాప్సికమ్ ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు పన్నీర్ గుచ్చండి. మీరు కావాలంటే పన్నీర్ని కూడా మనం ఈ మ్యారినేట్లో వాడచ్చు, కానీ ఇలా సపరేట్గా గుచ్చితే చాలా ఈజీగా ఉంటుంది. అలా ఒకటి తర్వాత ఒకటి చక్కగా పెట్టుకుందాం. మరి ఈ పెట్టుకున్న తర్వాత మరి కొంచెం అంత మసాలా తీసి ఈ పన్నీర్ దీనికి కూడా రుద్దుకుంటే సరిపోతుంది. కానీ ఇందులో మాడుతున్న మనం ఈ పుల్లలైతే ఏమున్నాయో ఈ పుల్లల్ని కనుక మనం ఇదే మనం చార్కోల్ అంటే బొగ్గుల మీద కూడా మనం కాల్చుకోవచ్చు, కానీ పుల్లలు మాడిపోతాయి కదా, అవన్లో పెట్టినా ఈ పుల్లలు కాలిపోతాయి. అందుకని చెప్పి ఈ పుల్లల్ని కనుక మనం నీళ్ళల్లో కొంచెం సేపు నానపెట్టి తర్వాత ఇలా మనం కబాబులకి పెట్టుకుంటే కనుక పుల్లలు మాడకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇవైతే కబాబ్స్ అయితే రెడీ అయిపోయినాయి. మరి దీన్ని మనం అవన్లో పెట్టుకుందాం. మన దగ్గరే అవన్ ఉంది. దీన్ని మనం ఫుల్ టెంపరేచర్ అంటే ఎంత ఎక్కువ టెంపరేచర్ ఉంటే అంత ఎక్కువ టెంపరేచర్లో పెట్టి మనం అవన్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి తక్కువ టైంలో కుక్ అయిపోతేనే మంచిది. మరి స్లో మంటలో కానీ ఎక్కువసేపు కుక్ చేస్తే ఏమవుతుంది, ఇవి కొంచెం డ్రై అయిపోయి కొంచెం గట్టిగా ఉంటాయి. ఆల్రెడీ నూనె వేసా కాబట్టి నూనె కూడా వేయక్కర్లేదు. ఇవి మనం కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం అంత బటర్ దీనిపైన జల్లి అది కూడా కొంచెం చాట్ మసాలా వేసుకుందాం. ఇక్కడ చూడండి మన కబాబ్స్ ఎంత చక్కగా కుక్ అయిపోయో, పన్నీర్ మీద కూడా కొంచెం కలర్ వచ్చింది. అయితే ఇది చేసేటప్పుడు దీన్ని లాస్ట్లో కొంచెం అంత వెన్న బటర్ మెల్ట్ చేసి దీనిపైన కొంచెంగా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి దీనిపైన కొంచెం చాట్ మసాలా కూడా వేస్తే బాగుంటుంది. హోటల్లో అయితే మేము చాట్ మసాలా స్పెషల్గా తయారు చేస్తాం. అదే కనుక మీరు మన బజార్లో దొరికే చాట్ మసాలా వాడితే కనుక ఇందులో కొంచెం అంత పుదీనా, ఎండిపోయిన పుదీనాని పొడి చేసి చాట్ మసాలాలో కలుపుకుంటే మన చికెన్ కానీ పన్నీర్ కానీ ఏ కబాబ్లో అయినా కానీ కొంచెం వేసుకుంటే సువాసన అదిరిపోతుంది. మరి చూశారు కదా, మరి తినైనా నాకు ఇష్టమైన ఒకే ఒక పని తినడం. లాస్ట్లో ఇలా తింటుంటే ఆహా ఎక్కడ లేని సంతోషం వస్తుంది. అంటే ఎంత కష్టపడ్డా నాకు అనిపిస్తుంది ఈ వంటల ప్రోగ్రామ్ ఇవన్నీ చేయడం కంటే ముందుగా నా కడుపు నిండా నాకు హాయిగా తిని ఎంజాయ్ చేయడం. సో మరి స్టార్ట్ చేసేయచ్చా?
Juicy juicy, yummy yummy. వా, చూశారు కదా. మరి వండేటప్పుడు శ్రద్ధగా చేయండి, తినేటప్పుడు ఆహా ఓహా అసలు మొత్తం ప్రాణం అంతా ఇక్కడే పెట్టేసి తినేయండి, మీరు మంచిగా ఎంజాయ్ చేస్తారు. మరి మీకోసం Telugu లో చేస్తున్నాను కదా, మరి మన వెబ్సైట్లో కూడా మీరు Telugu లో రెసిపీస్ ఎంటర్ చేయొచ్చు. త్వరలో వచ్చేస్తుంది, చూస్తూనే ఉండండి. మీరు మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మన వెబ్సైట్ గురించి చెప్పండి, ఎంజాయ్ చేయండి. నేను మాత్రం యమ్మీ యమ్మీ అని తినేస్తాను.